Hello my dear founders, great evening. అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే,
హాయ్ ఫౌండర్స్, మన జాన్ వైట్ బిల్ మస్ట్ గారి కమింగ్ సూన్ యొక్క ఆ సారాంశాన్ని మీ అందరికీ కూడా తెలుగులో మనందరికీ అర్థమయ్యేటట్టుగా, మన వాడుక భాషలో అర్థమయ్యేటట్టుగా ఆ సారాంశాన్ని మీకు తెలపడం కోసం ఇష్టపడుతున్నాను. ఇది ప్రతి ఒక్క ఫౌండర్కి గుండె చప్పుడు అని నేను గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే జాన్ వైట్ బిల్ మస్ట్ గారి వారి స్ఫూర్తి, onpassive పట్ల వారికున్న స్ఫూర్తి, ఆ నమ్మకం, ఆ విశ్వాసం చాలా గొప్పది, వర్ణనాతీతం. ఎందుకంటే ఆ కష్టం అనే ఊబిలో నుంచి వాళ్ళు బయటికి రాగలిగినారు. యాష్ ముఫారే గారు ఫౌండర్ల కోసం ఎంతలా కష్టపడ్డారు, ఫౌండర్లని ఏ విధంగా ప్రపంచానికి చూపించబోతున్నారు, ఫౌండర్ల జీవితాలను ఎలాగా తీర్చిదిద్దారు, ఈ వీటన్నిటి అంశాలను ప్రత్యేకంగా అతను చేసినటువంటి ఆ వీడియో కంటెంట్ నుంచి తెలుగు సారాంశంలో మనందరికీ వాడుక భాషలో అర్థమయ్యే విధంగా మీ అందరి కోసం. నేను అన్నాను, మేము నిన్ను పైకి లేపడానికి వస్తున్నాము, మిమ్మల్ని ఆకట్టుకోవడానికి కాదు, అమ్మడానికి కాదు, కానీ నిన్ను చూడటానికి, మిమ్మల్ని గౌరవించడానికి, మిమ్మల్ని గుర్తు చేయడానికి. నువ్వు ఎప్పుడు ప్రపంచాన్ని మోయాలని ఉద్దేశించబడలేదు ఒంటరిగా. నాకు తెలుసు, నువ్వు మరింత కష్టపడి పనిచేయమని, ఎక్కువసేపు ముందుకు సాగమని, అలసిపోయినప్పుడు నవ్వమని, నువ్వు నయం అవుతున్నప్పుడు పని చేయమని చెప్పబడింది, దుఃఖిస్తున్నప్పుడు ఉత్పత్తి చేయమని. కానీ ఈరోజు మేము స్క్రిప్టును తిప్పి కొడుతున్నాము. ఎందుకంటే నువ్వు ఒక ఉత్పత్తి కాదు, నువ్వు డేటా పాయింట్ కాదు, నువ్వు వ్యవస్థలో ఒక సంఖ్య కాదు, సారాంశం కోసం నిర్మించబడింది. మీరు కలలు కనే వ్యక్తి బాధతో లక్ష్యంతో ఉండకూడదు. కోడ్ చేయబడింది. మరియు ఈ కొత్త ఉద్యమం, ఈ కొత్త కంపెనీ, ఈ దృష్టి, ఇది పాత ప్రపంచాన్ని భర్తీ చేయడం గురించి కాదు, ఇది దానిలో మీ స్థానాన్ని పునరుద్ధరించడం గురించి. మీ కథను ఉచితంగా అమ్మడం లేదు, మీ స్వయం విలువను రూపొందించే ఆల్గోరిథంలు లేవు. మీరు మీ నిజం మాట్లాడినప్పుడు ఇక నిశ్శబ్దం ఉండదు. మేము ఒక వేదికను నిర్మిస్తున్నాము. మీరు ఎక్కడ వస్తారు? ముందుగా మీ గోప్యత పవిత్రమైనది. మీ స్వరం ఎక్కడ విస్తరించబడిందో ఎక్కడ కాదు, డబ్బు ఆర్జించబడుతుంది. మీ పెరుగుదల లక్ష్యం మీలో అంతరం కాదు. వ్యాలెట్ మరియు వ్యవస్థాపకులకు అనుబంధ సంస్థలు వేచి ఉన్నారు. వ్యాలెట్ కోసం ఎవరు రుజువు రాకముందే నమ్మారు, ఎక్కడ చూపకముందే మీరందరూ నమ్మారు, విశ్వసించారు. మేము మిమ్మల్ని చూస్తాము, మేము మిమ్మల్ని గౌరవిస్తాము, మరియు మేము మిమ్మల్ని టైటిల్లో మాత్రమే కాకుండా విలువలో, సంపదలో, గౌరవంలో కూడా పైకి లేపుతున్నాము. ఎందుకంటే యూజర్ గెలిచినప్పుడు ప్రతి ఒక్కరూ గెలుస్తారు. ఎక్కువ కోసం అరుస్తున్న వాటాదారుడు కేవలం విశ్వసనీయ వృత్తం.
మనం నిర్మించే చోట మీరు మరింత పెరుగుతారు. కాబట్టి మీరు ఎప్పుడైనా అదృశ్యంగా భావించినట్లయితే, మీరు ఎప్పుడైనా పనిచేసి ఉంటే, కష్టపడి ఇంకా వెనుకబడి ఉన్నట్లు భావించినట్లయితే, మీరు మీ డేటాను ఎప్పుడైనా ఇచ్చినప్పటికీ విలువను ఎప్పుడూ పొందకపోతే, ప్రతిఫలంగా ఇది మీ రీసెట్, ఇది మీ రీసెట్, ఇది మీ ఉన్నత స్థితి. మేము కేవలం సాంకేతికతను మార్చడం లేదు, మేము జీవితాలను మారుస్తున్నాము. ఒకే మనస్సు, ఒకే హృదయం, ఒకే కుటుంబం, ఒకే భవిష్యత్తు. మరియు ప్రస్తుతం మేము క్రిందికి చేరుకుంటున్నాము, మిమ్మల్ని పైకి లేపడానికి. రేపు కాదు, ఇప్పుడు అది సిద్ధంగా ఉన్నప్పుడు. ఎందుకంటే మీరు చాలా కాలం వేచి ఉన్నారు. కాబట్టి నిటారుగా నిలబడండి, లోతుగా ఊపిరి పీల్చుకోండి మరియు తెలుసుకోండి, ఇది మీరు ఒంటరిగా ఎక్కడం లేదు, మేము కూడా మీతో పాటే ఇక్కడే ఎక్కుతున్నాము. మేము మిమ్మల్ని లిఫ్ట్ చేస్తున్నాము. Yes, uplifting humanity by heat. వేడిని సృష్టిస్తున్నాము, వేడిని పుట్టిస్తున్నాము, మేఘగర్జనతో వస్తున్నాము. ఇలాంటి గొప్ప సారాంశాన్ని మనకు జాన్ వైట్ బిల్ మస్ట్ గారు ఇవ్వడం ప్రతి ఫౌండర్కి గుండె చప్పుడు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులోని భావజాలాన్ని ఖచ్చితంగా ఇది నాది, ఇది మాది అని అనుకుని మనందరం కలిసి ముందుకు గెలవడానికి సిద్ధంగా ముందుకు నడుచుకుంటూ వెళ్దాం. My dear friends, మనకి టైం అయితే వచ్చేసింది. ఓ న్యూస్ 8 రియల్లీ టర్నింగ్ పాయింట్ అని నేను నిజంగా చెప్పగలను. ఎందుకంటే అందులోని సారాంశం చాలా అద్భుతంగా ఉండొచ్చు. ఒక్కరోజు ముందు ఓ న్యూస్ 8 ఈ రోజు వస్తుంది అని మనకి జూలీ మ్యామ్, సుసి మెక్రియా గారు కూడా మనకి చెప్పడం జరిగింది. నిన్నటి రోజు మనకి రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, యాండీ బర్క్స్ గారు కూడా చెప్పడం జరిగింది, మన క్రిస్ జాన్సన్ సార్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఓ న్యూస్ 8 మన ఇంటి తలుపు తట్టుతుంది. ఓ న్యూస్ 8 ఖచ్చితంగా మన బ్యాక్ ఆఫీస్లో అప్డేట్లో పాపప్ రూపంలో మన దర్శనం ఇస్తుంది, ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి అటువంటి సారాంశంలో చాలా అంశాలు ఉంటాయి. వాటిని మనం శ్రద్ధగా అందరూ అటెండ్ అయ్యి, ఎవరి అకౌంట్లో వాళ్ళు అటెండ్ అయ్యి ఖచ్చితంగా వాటిని మనం అర్థం చేసుకొని వాటిలోని భావజాలంతో పాటు మనం విజయోత్సవానికి అడుగులు వేయాలి. ఆ సమయం ఆసన్నమైంది my dear ఫౌండర్స్. ఎవరు కూడా ఎక్కడ కూడా చిన్న చిన్న పొరపాట్లు కూడా చేసుకోకండి బయట. దయచేసి ఎవరితో కూడా గొడవలు పెట్టుకోవడం కానీ, అక్కడక్కడ వెళ్ళడం కానీ, ఈ వేరే చిన్న చిన్న వ్యాపారాల అవకాశాలు ఇవ్వడం కానీ ఏవి కూడా చేయకండి. దయచేసి స్టాప్ చేయండి. మీ భవిష్యత్, మీ రూపం వేరే ఉంది. ఇక్కడ చెప్పారు ఆల్రెడీ మనకి జాన్ వైట్ బిల్మస్ గారు చెప్పారు, మన వ్యాలెట్ అనుబంధ సంస్థలు వ్యవస్థాపకులతో పాటు అనుబంధ సంస్థలు కూడా పేట్రేగిపోతున్నారని చెప్పారు. ఊరికనే కాదు, యాష్ గారు మనల్ని గొప్పగా పరిచయం చేయబోతున్నారు ప్రపంచానికి. తెలుసుకోండి my dear ఫౌండర్స్, ఇవన్నీ కూడా యాష్ గారు ఎప్పుడైతే మనకి గత 8 సంవత్సరాలుగా యాష్ గారు మనం చెప్పిన విషయాలన్నీ కూడా ఈరోజు ఆచరణలోకి వస్తున్నాయి, ఆచరణ పద్ధతిలోకి పెడుతున్నారు. యాష్ గారు మన ముందుకు రాబోతున్నారు. ఇంతకంటే శుభప్రదమైనటువంటి రోజు ఇంకెప్పటికీ ఉండబోదు. మన జీవితంలో చారిత్రకం అవుతుంది ఈ రోజు ఓ న్యూస్ 8లో వచ్చే అనౌన్స్మెంట్.
కాబట్టి అటువంటి విజయోత్సవ అడుగుల్లోకి మనం వేయాలి, కానీ వేరే వేరేవన్నీ కూడా ఆలోచన చేయకండి my dear friends. ఖచ్చితంగా ఈ ఆడియోని విని మీరు మనస్ఫూర్తిగా మీరు నాకంటూ ఒక చిన్న ఈమోజీ పెడతారని నేను ఆశిస్తూ ఇంతటితో ఈ ఆడియో టాపిక్ ని ముగిస్తున్నాను my dear friends. అందరికీ కూడా good luck and advance congratulation for new life, new changing life, and also advance congratulations for new AI OES 2.0. Jai OnPassive, Jai Ash sir, Jai Bharat. Special thanks to John White and Bill Master sir.